నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో గత వారం ఆర్టీసీ బస్సు ఢీకొని మూడు గేదెలు అక్కడికక్కడే మరణించాయి. దానితో పాటు యజమానికి కూడా గాయమై కాలు విరిగింది. ఆ విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ హుటాహుటిన బయలుదేరి సంఘటనా స్థలానికి చేరుకుని ఆ సంఘటన గమనించి ఆ రోజు ఆర్టీసీ వారి నుండి ఆ యజమానికి ఎనభై వేల రూపాయలు ఇప్పించేందుకు మాట్లాడి ఆ యజమాని వెంట వెన్నుగా నిలబడ్డారు.
అన్న అన్న మీరు వచ్చేయాలి ఇలాగే.
రమణ గారు ఎలాంటి ఉండండి, పైకంటే వచ్చేయండి.
ఒకసారి ఒకసారి మీ ఫోన్ తీయండి. సరే సరే.
అందరికీ నమస్కారం అండి. బూరుపూడి కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో అయితే మొన్న ఆర్టీసీ బస్సు గుద్ది మూడు గేదెలు, అలాగే గేదెలు తోలుకెళ్తున్నటువంటి రైతు అన్నయ్య గారు కూడా గేదెలు కూడా వెళ్ళటం జరుగుతుంది. ఆ రోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ ఎంత అవుతుంది ఆ టైంలో ఒక ఆర్టీసీ బస్సు రాజమండ్రి నుంచి కోరుకొండ వెళ్ళే బస్సు అయితే గేదెల్ని ఆ ఇంటి యజమాని కూడా గుద్దడం జరిగింది. అదేవిధంగా మూడు గేదెలు కూడా ఒకే స్పాట్లో అక్కడే చనిపోయాయి. ఈయనకైతే పాపం కాలు ఇరిగిపోవడం జరిగింది. ఆ రోజు పొద్దుట గ్రామంలో ఉన్నట్టు కూటమి నాయకులు అలాగే గ్రామంలో ఉన్నట్టు ప్రజలు మాకు ఫోన్ చేశారు మార్నింగ్ ఆరు గంటలకే. ఆ టైంలో అయితే ఎమ్మెల్యే గారు అప్పటికప్పుడు వచ్చి హుటాహుటిన వచ్చి అక్కడ ఏం జరిగిందో మొత్తం అన్ని పరిశీలించి, చాలా బాధాకరమైన విషయం, మార్నింగ్ మార్నింగే ఒక ఇంట్లో మూడు గేదెలు, ఒక మూడు లక్షలు విలువ చేసే గేదెలు ఒకసారే చనిపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా ఆయనకు కూడా ఆ రోజు కాలు ఇరిగిపోవడం కూడా జరిగింది. ఆ రోజైతే ఆర్టీసీ బస్సు వాళ్ళు అయితే ఒక ఎనభై వేలు ఆర్థిక సాయం చేస్తానని చెప్పారు. వాటితో పాటు మా ఎమ్మెల్యే గారు మా కష్టార్జితంలోది ఒక యాభై వేలు కూడా నేను ఇస్తాను, ఒకేసారి మూడు గేదెలు పోవడం అంటే చాలా బాధాకరమైన విషయం అనేసి ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది. గ్రామ ప్రజలకి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు అయితే ఆర్టీసీ వాళ్ళు ఇచ్చిన ఎనభై వేలు ఎస్సీ గారి దగ్గర పెట్టి ఆ రోజు ఆ ఎస్సీ గారు ఇప్పుడైతే తీసుకొచ్చారు. ఆ ఎనభై వేలు ఆర్టీసీ వాళ్ళు ఎనభై వేలు, మా సొంత డబ్బులు ఒక యాభై వేలు ఈరోజు ఈ గృహంకి వచ్చి ఆ యజమానికి అయితే ఇవ్వడం జరిగింది. ఆ రోజు గేదెలను అయితే పశువులను అయితే మనం తీసుకురాలేం, కానీ ఆ టైంలో మాకున్న దాంట్లో ఏదో కొంచెం సాయం చేయాలనిపించి సాయం అయితే ఈరోజు చేయడం జరిగింది. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
గత కొద్ది రోజులుగా ఆర్టీసీ బస్సు గుద్ది ఇక్కడ బూరుపూడి గ్రామంలో గేదెలు చనిపోవడం జరిగింది.
ఈయన గారు ఇంటి మెడిసిన్.
మరి అది తెలిసిన మా శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు స్పందించి వారికి న్యాయం జరగాలని చెప్పి ఆర్టీసీ వారితో మాట్లాడి వారి దగ్గర ఒక ఎనభై వేలు, అలాగే ఆయన సొంత నిధుల్లో ఒక యాభై వేలు ఇవ్వడం ఈరోజు వారి ఇంటికి వచ్చి ఆ యజమానికి ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఆయన గత పది సంవత్సరాల నుండి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎవరు ఇబ్బందులు ఉన్నా సరే నేనున్నానంటూ ముందుకొస్తూ ఒక దానవీర శూరకర్ణుడిలా ఎవరి ఇబ్బందులు ఉన్నా సరే ఆయన దగ్గర ఉన్నా లేకపోయినా సరే ఏదో రకంగా ఎదుటివారి ఇబ్బందులు తీర్చాలనే ఆలోచనతో ఈరోజు కూడా ఇక్కడ ఈ రైతులకు ఈ అమౌంట్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఇలాంటి ఎవరికి ఏ సాయం అవసరమైనా సరే మా ఎమ్మెల్యే గారు ముందుంటారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఊరు గ్రామం అండి. మూడు గేదెలు అండి. తెల్లారి గట్ల ఆరు గంటలు ఐదు గంటలు తోలుకెళ్తున్నానండి. తోలుకెళ్తుంటే బస్సు కారణ కొట్టలేదండి.
ఎలా చూడండి.
కానీ ఒక లైట్ వేయలేదండి. తప్పని ముందు గేదెలు గేదెలు కొట్టేసాడండి, ఆయన కొట్టేసాడండి. మూడు గేదెలు సేమ్ అండి. ఒకటి ఎనిమిది నెలలు అండి, ఒకటేమో ఐదు నెలల పదిహేను రోజులు అండి, ఒకటేమో ఏడు నెలలు అండి. మూడు గేదెలు సరిపోయిందండి.
ఆర్థిక సాయం మీకు ఎవరు చేశారు?
బత్తుల బలరామకృష్ణ గారండి, మరి ఆర్టీసీ బస్సు గారు.
ఓకే.